Ayodhya భవ్య మందిరంలో బాలరాముడు కొలువు తీరాడు. బాలరాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ తర్వాత ఈ నెల ఇరవై మూడు నుంచి సాధారణ భక్తులకు దర్శన ప్రవేశం కల్పించిన సంగతి తెలిసిందే. మొదటి రోజు ఐదు లక్షలకు పైగా భక్తులు Ayodhya రామయ్యను దర్శించుకున్నారు. చాలామంది భక్తులు అయోధ్యకు వెళ్లేందుకు ప్లాన్ చేసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో Ayodhya వెళ్లే భక్తులకు Rama జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ అలర్ట్ కూడా జారీ చేసింది. Ayodhya రామయ్య దర్శన వేళల్లో మార్పులు కూడా చేసింది. ఇంతకుముందు ఉదయం ఏడు గంటల నుంచి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు, అలాగే మధ్యాహ్నం రెండు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు మాత్రమే దర్శన సమయం ఉండేది. భక్తుల రద్దీ ఎక్కువగా ఉన్నందున ఇక నుంచి ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు ఆ శ్రీరాముని దర్శించుకునేందుకు భక్తులకు దర్శన సౌకర్యం కల్పిస్తోంది. ఇంకా సమయాన్ని పెంచారు. ఆలయంలో దర్శనాలకు అవకాశం కల్పించినప్పటి నుంచి లక్షల్లో భక్తులు అయోధ్యకు వచ్చి చేరుతున్నారు. అప్రమత్తమైన అధికారులు అయోధ్యకొచ్చే విమానాలు, బస్సులు, రైళ్ల సర్వీసులను తగ్గించారు. కానీ భక్తులు ప్రైవేట్ వాహనాల్లో భారీగా అయోధ్యకు చేరుకుంటున్నారు. అయోధ్యకొచ్చే సెలబ్రిటీలు, వీఐపీలకు స్పాట్ దర్శనాలు రద్దు చేశారు. వారు వారం ముందే సమాచారం అందించాలని, ప్రస్తుతం భక్తుల రద్దీ ఎక్కువగా ఉన్నందున వీఐపీలకు ఎటువంటి ప్రత్యేక దర్శనం ఏర్పాటు చేయమని ట్రస్ట్ ఇప్పటికే వెల్లడించింది. అయోధ్యకొచ్చే వీవీఐపీలు వారం ముందే రాష్ట్ర ప్రభుత్వానికి కానీ srirama జన్మభూమి ట్రస్ట్కి గానీ తెలియజేయాలని యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ సూచించారు. దేశం నలుమూలల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు అయోధ్యకు తరలివస్తున్నారు. బాలరాముడి దర్శనం కోసం ఆసక్తిగా ఉన్నారు. కానీ వీఐపీలు వారి రాకకు సంబంధించి స్థానిక అధికారులకు తెలియజేయడం మంచిది. భక్తుల రద్దీ దృష్ట్యా వారం ముందుగా చెబితే సరైంది. మా ప్రభుత్వానికి కానీ srirama జన్మభూమి క్షేత్ర ట్రస్టుకు గానీ సమాచారం ఇవ్వాలి. ఇలా అయితే వారి పర్యటన షెడ్యూల్ చేసే వీలుంటుంది. క్యూలో ఉన్న వృద్ధులు, చిన్నారులు, మహిళల పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలని ముఖ్యమంత్రి యోగి ఒక ప్రకటనలో వెల్లడించారు. ఇక అయోధ్యకు తొలి రోజు భారీగా విరాళాలొచ్చాయి. వాటిని లెక్కించడానికి రెండు రోజుల సమయం పట్టింది. సుమారు తొలి రోజు మూడు కోట్ల పదిహేను లక్షల రూపాయల వరకు విరాళాలొచ్చినట్టు తెలుస్తోంది. తొలి రోజు ఐదు లక్షల మంది రామయ్యను దర్శించుకున్నారు. భక్తుల కానుకలు సమర్పించడానికి ఆలయ ప్రాంగణంలో మొత్తం పది హుండీలను ఏర్పాటు చేశారు. వీటి ద్వారా తొలి రోజు మూడు కోట్ల పదిహేను లక్షల వరకు ఆదాయం వచ్చింది. రెండో రోజు సుమారు రెండున్నర లక్షల మంది భక్తులు రామయ్యను దర్శించుకున్నారు. మూడో రోజు కూడా సుమారు రెండు లక్షల మంది వరకు రామయ్యను దర్శించుకున్నారు. సుమారు ఆరు కోట్ల రూపాయల వరకు హుండీ ఆదాయం రావచ్చని కూడా తెలియజేస్తున్నారు.